సన్నజాజి పూల మొక్క గురించి అయితే తెలుసుకుందాము. పువ్వులైతే బోల్డ్ అన్నీ వచ్చాయండి. చెట్టు వేసి చాలా ఇయర్స్ అవుతుంది కాబట్టి చాలా ఎక్కువగా అయితే గ్రో అయిందండి. పువ్వులు కూడా చూడండి, ప్రతి కొమ్మ కొమ్మకి ఫ్లవర్స్ అయితే వచ్చాయి. ఇవి స్మెల్ కూడా మనకి చాలా బాగా ఉంటాయండి సన్నజాజి పూలు. మల్లెలోనే ఇది వన్ టైప్ ఆఫ్ ప్లాంట్ అండి. మల్లెలో చాలా రకాలు ఉంటాయి కదా, బొండు మల్లి, పందిరి మల్లి, దొంతర మల్లి, సన్నజాజి, విరజాజి, సెంటు మల్లి, చుక్క మల్లి, ఇలా చాలా రకాలు ఉంటాయి కదా మల్లెలో. ఇది సన్నజాజి రకం అండి. చెట్టు మాత్రం చాలా హెల్దీగా గ్రో అవుతూ పువ్వులు మాత్రం బోల్డ్ అన్ని పువ్వులు అయితే వస్తున్నాయి. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. ఈ సన్నజాజి మొక్కను నేను స్టెమ్ కటింగ్తోనే గ్రో చేశానండి. ఇది వేసి దాదాపుగా చాలా ఇయర్సే అవుతుందండి. అందుకే ఎక్కువగా ఎదిగి కొమ్మలు కూడా చూడండి చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. వీటిని మనం టబ్స్లో కూడా గ్రో చేయొచ్చు. టబ్స్లో గ్రో చేసుకునే పాటైతే మనము వీటికి వాటర్ మాత్రం ఎవ్రీడే ఇస్తూ ఉండాలి. అలాగే సన్లైట్ ఉన్న చోట పెంచాలండి. సన్లైట్ లేకపోతే మాత్రం ఈ మొక్క ఎదుగుదల తక్కువగా ఉంటుంది. అలాగే వీటికి ప్రూనింగ్ అయితే నేను టూ టైమ్స్ చేస్తానండి.